టీ ఆర్ ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన నరేందర్ రెడ్డి. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలోని షాబజార్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తన సమీప బంధువు ఇంట్లో IT సోదాలు జరిగినట్లు ఓ టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్నట్లు తెలిసింది. అటువంటి దాడులు ఎక్కడా జరగలేదు. IT అధికారులు ఎవరూ రాలేదు. డబ్బులు దొరికిన సమాచారం పూర్తిగా తప్పు, వాస్తవం కాదని అన్నారు. కాంగ్రెస్ వారు చేస్తున్న కుట్రతో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ముద్దప్ప దేశ్ముఖ్, మసూదన్, ఎస్ఎం గౌసేన్, నాయకులు, కార్యకర్తలు.
ఇది కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న తప్పుడు సమాచారం. ఎక్కడ కూడా ఏది జరగలేదని తెలియజేసుకుంటున్నాను,
జై తెలంగాణ, జై తెలంగాణ.
కోరుకుంటున్నా. అదే కాకుండా టీవీలో కొంచెం స్క్రోలింగ్, ఇప్పటివరకు టీవీ స్క్రోలింగ్ లో వచ్చింది, అది తప్పుడు సమాచారం. IT సోదాలు మా దగ్గర జరిగినాయని టీవీలలో వస్తుంది. స్క్రోలింగ్ ఇప్పుడే చెప్పినారు. ఎక్కడ కూడా IT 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 అధికారులు కానీ IT సోదరులు IT సోదాలు కానీ ఎక్కడ జరగలేదు. ఇప్పుడే చెప్పినారు. ఎక్కడ కూడా IT IT I T అధికారులు కానీ IT సోదరులు IT సోదాలు కానీ ఎక్కడ జరగలేదు. నా దగ్గరికి అయితే ఎవరు రాలేదు. తప్పుడు సమాచారం. ఇది కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న తప్పుడు సమాచారం. ఎక్కడ కూడా ఏది జరగలేదని తెలియజేసుకుంటున్నాను.
Eight three zero three zero nine two seven one zero six three six three Ravi.